హే ఆల్, భోజనం అయ్యింది ఇప్పుడు. ఇవాళ స్పెషల్ ఏంటనుకుంటున్నారు? మీరేం తిన్నారు? What you guys have? మీరు ఇది పాటిస్తున్నారా లేదా? నేను చాలాసార్లు కొన్ని ముందు వీడియోస్ కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అన్నం తినేటప్పుడు వండేటప్పుడు తల్లులు ఏదో ఒక వాళ్ళకు వచ్చిన మంత్రాన్ని జపించుకోమనండి. ఏదర్ ఓం నమ శివాయ కానీ, లేదా ఓ రాధే రాధే కానీ, లేదా జై శ్రీకృష్ణ, ఓం నమో వాసుదేవాయ, ఇలా చిన్న చిన్న మంత్రాలు, నామ మంత్రాలు అంటారు వీటిని. ఓం హనుమతే నమః, లేదా జై శ్రీరామ్. ఓకే, ఇలాంటివన్నీ పాటించడం వల్ల మనము నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటంటే, వాళ్ళు తినే అన్నం ఏదైతే ఉందో అది మంచికి ఉపయోగపడుతుంది. మంచి అనగా దాన ధర్మాలు ఇవి అవి అలా ఆలోచించేసేసి అది చెడు అని అనుకోవద్దు. It will అంటే వాళ్ళని ఒక మంచి సన్మార్గంలో పెట్టడానికి ఈ మంత్రంతో భోజనం ఉండడం వల్ల అది వాళ్ళ ఫ్యూచర్కి చాలా చాలా మంచిదన్నమాట. So it is better we keep అంటే we cook food by reciting mantras. Any mantra అండి, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, ఓం నమో హనుమతే నమః, లేకపోతే ఏదైనా ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం కాలభైరవాయ నమః, తర్వాత ఇంకేమైనా like you know whatever you call. Okay. So తర్వాత ఇంకేం చెప్పాను, జై శ్రీకృష్ణ, రాధే రాధే, ఇలాంటి మంత్రాలు జపించుకుని వండడం వల్ల ఎస్పెషల్లీ తల్లులు, ఓకే, తల్లులు పిల్లలకి భోజనం వండుతున్నప్పుడు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు వింటున్న వాళ్ళు ఎవరైనా సరే దయచేసి వాళ్ళకి చెప్పండి. సో that ప్రతిరోజు అది ఒక ప్రాక్టీస్ కింద అవడం వల్ల మనకి పిల్లలకి ఫ్యూచరు ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఇలా మంత్రజపం చేస్తూ అన్నం వండడం, ఇంకే ఆలోచన ఉండదు. అన్నం వండుతాం ఆటోమేటిక్గా. అందరికీ కుకింగ్ అది చాలామంది వచ్చు కాబట్టి నేను జస్ట్ చెప్తున్నా ఫర్ అ రెఫరెన్స్. అలాగే చాలామంది బద్దకిస్తూ ఉంటారు రోజు భోజనంకి అన్నం నైవేద్యం పెట్టడానికి వాటికి. మీరు వండుకునే చోట అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ పెట్టి ఆవిడకి నైవేద్యం పెట్టి చూపించి ఒక చిన్న స్టిక్కర్ అండి, మనం అంటే భావించడం అనమాట. మనకి ఈ ఆధారాలే కదండి, ఫోటోల రూపంలో ఉన్న ఆధారాలే కదా మన దైవత. అంటే మన దైవ మరీ అంత యోగులం కాదు కదా. సో అందుకని ఇలా పెట్టుకోవడం వల్ల, ఈ ఫోటో అంటించుకోవడం వల్ల, నాయన నీకు అర్పించి నేను తినబోతున్నాను, నా పిల్లలకి ఇస్తున్నాను అని చెప్పి మనం ఇవ్వడం వల్ల వాళ్ళకి మంచి కలుగుతుంది, మంచి జరుగుతుంది. ఓకే, మంచి ఆలోచనలు వస్తాయి అని చెప్పి నా తాపత్రయం. మా ఒక్కళ్ళకే కాదు, అందరికీ కూడా. మనందరూ వసుదేవ కుటుంబం అండి మనం అందరం. సో ఈ వసుదేవ కుటుంబంలో ఏంటంటే అందరూ కూడా బాగుండాలి అనే ఆలోచన నాది. అందరూ బాగుండాలి, ఓకే, అందులో నేను ఉండాలి అని అంటారు కదా, దాని అర్థం ఏంటంటే అందులో నేను ఉండాలి. ఎలా ఉండాలి? నేను ఇంకొకరికి సహాయపడే విధానంలో కూడా ఉండాలి. అందరూ బాగుండాలి, నేను బాగుండాలి వాళ్ళతో పాటు. కానీ at the same time we have to, thank you అండి. So we have to do something good for the society అనేది నా ఫస్ట్ ఆలోచన అనమాట. అందుకనే the reason I came to YouTube. And మిమ్మల్ని కూడా మళ్ళా మళ్ళా అడుగుతున్నాను, మంత్రాన్ని దయచేసి చెప్తూ అన్నం వండండి. మీరు బ్యాచిలర్స్ అయినా లేకపోతే బయట ఈవెన్ అమ్మాయిలు బయట ఎక్కడైనా వండుకుంటున్నా కూడా అది ప్రొటెక్షన్ అండి. It protects our aura, it increases our aura అనమాట. ఒక వైబ్రెన్స్ ఆరా కింద మనకి ప్రొటెక్టింగ్ లేయర్ కింద ఫామ్ అవుతుంది ఆ మంత్రం. So one second. So I'm sorry, ఇందాక చెప్తున్నాను కదా, మనం ఏదైనా సరే మనం ఉన్నది ఈ వసుదేవ కుటుంబంలో మనం అందరూ ఉంటున్నాం. సో ఉంటున్నప్పుడు మనం అందరికీ మంచి జరగాలి అని కోరుకునే వాళ్ళలో మనం ఉన్నాం. సో వసుదైవ కుటుంబం అనగానే మంచికి మారుపేరు అనమాట. అంటే మనందరం కలిసి ఉంటున్నాం ఒక దగ్గర. సో ఒకళ్ళొకళ్ళు రోజు హెల్ప్ చేసుకోలేం కదండి, ఎక్కడెక్కడో ఎవరెవరో ఉంటాం, అందరికీ మనం సహాయం చేయలేం కదా. అట్లీస్ట్ మాట సాయం, మాట సాయం అంటే ఇలా హెల్ప్ చేస్తాను ఇలా ఇలా కాదు, మనకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేయడం వల్ల మనం ఏదైనా ఇవ్వగలిగితే, మన ప్రపంచానికి మన నాలెడ్జ్ ద్వారా ఏదైనా ఇవ్వగలిగితే, మనం తెలుసుకున్న ఎక్స్పీరియన్స్ కానీ ఏదైనా ఇవ్వగలిగితే కనుక that will be a good cause అని చెప్పి నేను నమ్ముతాను. Okay, me purpose of life fulfil అవుతుందని చెప్పి నేను అనుకుంటాను. So I believe that because మనకి ఏదన్నా ఉండొచ్చండి, whatever might be the case. Okay, మనం మంత్రోచ్చారణ వల్ల ఏదైనా సరే, మనం ఏదైనా ఒక మంచి పని చేస్తున్నా, ఏదో ఒకటి చదువుకుంటాం, ఏదో మంత్రోచ్చారణ చేసుకుంటూ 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 ఏ పని చేసినా చేసుకుంటే మంచిదే. కానీ అలా అవ్వనప్పుడు అట్లీస్ట్ మనం కొన్ని కొన్ని ఇంటేక్ చేస్తాం కదా, మీరు నమ్ముతారో లేదో నాకు తెలీదు. For example water, okay, water మనం మంత్రజపం చేస్తూ ఆ వాటర్ని పక్కన పెట్టుకోండి. గ్లాసు, గాజు గ్లాసు, రాగి చెంబు ఏదో అందులో వాటర్ ఫిల్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇవి పెట్టుకోవడం వల్ల మనం మంత్రజపం చేసుకోండి, రోజు ఇది చేయండి. ఓకే, ట్రై చేయండి, ఎక్స్పెరిమెంటల్గా మీరు ట్రై చేయండి. If you think that I'm going wrong anyway, okay, this is happened and this has happened in previous experiences of my grandparents also. నేను అది కూడా చెప్తాను. మా మామగారు అంటే మా నాయనమ్మ, ఆవిడ ఏం చేసేవారంటే ఏమీ లేదు, ఆవిడ ఒకటే బిలీవ్ చేసేవారు. వాటర్ తీసుకుని అందులో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుని చిన్న విభూది వేసేసి తాగేసి ఆ రోజు తగ్గిపోతుంది నీకు జ్వరం అనేవారు. ఆవిడ బిలీఫ్ సిస్టమ్, ఓకే, ఆవిడ యొక్క బిలీఫ్ సిస్టమ్, మేనిఫెస్టేషన్స్ అంటారు కొన్ని బిలీఫ్స్ అంటే స్ట్రాంగ్ బిలీఫ్స్ అన్నమాట ఇవి. Okay, just like how you believe going to doctor దగ్గరికి వెళ్తాం, ఒక మందు తీసుకుంటే పనిచేస్తుందని నమ్మకంతో వెళ్తే అది తీసుకుంటే తగ్గుతుంది కదా. అలాగే ఇలా మంత్రోచ్చారణ వల్ల నిజంగా లాట్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నాకు ఎంటైర్ అంటే మా ఫ్యామిలీ కాదు, చాలా మంది నమ్ముతారు ఇది. I don't know how many you guys have heard about it. And most of the కేసెస్లో ఏంటంటే చాలా మందికి తెలిసినా కూడా ఏదో తొందరలోనో తొందర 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 తొందరగా ఏదో సీరియల్ చూద్దామనో, లేకపోతే ఏదో పని చేయాలనో, ఇంకేదో పని వచ్చో మర్చిపోతారు. కానీ అది ఒక ప్రాక్టీస్ కింద పెట్టుకోవడం వల్ల literal just like when we brush, మనం పొద్దున్న లేచి బ్రష్ చేస్తాం కదండి, అదొక హ్యాబిట్, ఒక డిసిప్లినరీ హ్యాబిట్ అనమాట అది. సో అలాగే మనం ఎలాగైతే మనం బ్రష్ చేసుకుంటాము, స్నానం చేస్తాము, అలాగే మనం కొన్ని కొన్ని చేసుకుంటాం కదా, ఇల్లు శుభ్రం చేసుకుంటాము, అలాగే దీన్ని కూడా ఒక ప్రాక్టీస్ కింద పెట్టుకుంటే that will protect your entire family.
Okay, wherever they go, they are protected by the mantra. Where when you are doing cooking, okay, cooking చేస్తున్నంతసేపు మంత్రం చెప్పండి. లేదా ఏదైనా చేస్తున్నారు, ఏదైనా మంచి పని చేయడానికి వెళ్తున్నారు, లేదా బండి మీద వెళ్తున్నారు మీరు, ఓకే, ఏదైనా ఒక I mean bike మీద వెళ్తున్నారు, ఎక్కడికో వెళ్ళవలసిన చోటుకు వెళ్ళాలి, లేదా ఆఫీస్కి వెళ్తున్నారు. ఓకే ఓకే రోజు వెళ్ళేదే కదండి ఆఫీసులకి. సో త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యో మృత్యో మృక్షీయమామృతాత్ అని చెప్పుకుంటూ వెళ్ళండి. Okay, that will protect you and the count of your spiritual journey will increase. Okay, ఎందుకు అంటే ఇది ఒక అలవాటు కింద అయిపోయింది. మీరు స్పెసిఫిక్గా దానికి కేటాయించక్కర్లేదు టైం, కూర్చుని చెప్పక్కర్లేదు కదా. మీరు పని చేసుకుంటున్నారు, మంత్రోచ్చారణ చేస్తున్నారు, పని చేసుకుంటున్నారు, మంత్రోచ్చారణ చేస్తున్నారు. దానివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు, కానీ సుఖమే. ఓకే, బట్ ఎస్, మంత్రం పని చేయాలి అని అంటే ఇది మన ప్రొటెక్ట్ చేస్తుంది. Whatever you're doing, it will definitely protect you. But ఇంకా కొంచెం ముందుకు స్టేజెస్కి వెళ్ళాలి, నేను ఇంతకన్నా ముందుకు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు, కొన్ని రీసెంట్గా విన్నాను. Actually even I don't know. నేను actually meditation and other processes follow అవుతాను, లైక్ భక్తి మార్గం, లేక మంత్రాలు, every other thing. But you should remember, మనం మంత్రోచ్చారణ చేస్తున్నప్పుడు ఒక్కసారైనా శివుడు ఇలా ఉంటాడు, రాముడు ఇలా ఉంటాడు అని ఒక్కసారి కళ్ళు మూసుకుని అనుకోవడం వల్ల, ఆయన యొక్క ముఖ చిత్రం మన కళ్ళల్లోకి రావడం వల్ల ఆ మంత్రం సిద్ధిస్తుంది అనమాట ఒక్కసారి. ఓకే, అలాగా మనం చేసే ప్రతి పనిలోనూ దేవుడిని ఇన్వాల్వ్ చేసామనుకోండి, మనం చేసే ప్రతి పనిలోనూ దేవుణ్ణి ఇన్వాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతే దానిలో ఉన్న ఆనందమే వేరు, అండ్ దానివల్ల వచ్చే రిజల్ట్స్ వేరు. అండ్ ఈ వసుదేవ కుటుంబం ఏదైతే ఉందో, మన హిందూ సనాతన ధర్మాన్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో, లేకపోతే మన దాని యొక్క గొప్పతనం ఎవరికి తెలుసో, వీళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒక్కటే, only thing is do the మంత్రోచ్చారణ every day, mantra recitation for every day, while cooking, while driving, okay, and while whatever you do. Okay, లోపల చెప్పుకోవచ్చు, బయటకు కూడా చెప్పచ్చు. ఓకే, మంత్రం చాలా మంది ఏమనేవారు అంటే పూర్వీకులట, ఇది నేను కూడా రీసెంట్గా తెలుసుకున్న విషయమే అండి. కొన్ని కొన్ని రీసెంట్గా తెలుసుకున్నాను. అఫ్ కోర్స్ నా స్పిరిచువల్ జర్నీ పెద్దదే, కానీ నేను కొన్ని రీసెంట్గా తెలుసుకున్న విషయాలు ఇవన్నీ. కొన్ని ఏంటంటే మనకి ఈవెన్ మనకి ఏంటంటే ఇప్పుడు మహామృత్యుంజయ మంత్రం ఉంది, ఓకే, కానీ అది సిద్ధించాలి. మహర్షులు ఏం చేసేవారు, కొన్ని వేల సార్లు ఒకేసారి ఎలా చెప్పేసేవారు? The reason is ఆ కౌంట్ ఆఫ్ కళ్ళు మూసుకుని ఓం ఊహించుకోండి, ఆ అక్షరాన్ని ఊహించుకోండి, త్రయంబకం ఇది కూడా ఊహించుకోండి, ఆ అక్షరాన్ని ఊహించుకోండి, యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్. ప్రతి అక్షరాన్ని కళ్ళు మూసుకుని చూడడం వల్ల అది is equal to 100 times అంట. So అలా చూడడం, మనం ఒక్కసారి చెప్పే మంత్రాన్ని ఆ అక్షరాలు చూస్తూ చెప్తే కనుక అది is equal to 100 times అని విన్నా. సో అది ఎలా సిద్ధిస్తుంది అంటే, మీరు ఆన్ అండ్ ఆన్ మన స్పిరిచువల్ జర్నీకి వెళ్దాం అనుకున్న వాళ్ళకి. బట్ లేదు, నేను మంత్రోచ్చారణ కాదు, నేను దేవుడిని కాదు, నేను దేవుడిని తలుచుకుంటాను, నాకు అంత టైం లేదు అని అంటారా? At least go with the flow అండి. మీరు వంట చేస్తున్నప్పుడు, పూజ చేస్తున్నప్పుడు కాకుండా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు it will protect you like anything and your children also. Okay, and మీకు మళ్ళా చెప్తున్నాను, energy is a form that we are మనం ఫుడ్ తీసుకుంటామా, అది అన్నపూర్ణ. ఓకే, ఫుడ్ తీసుకున్న తర్వాత అది ఎనర్జీ ఫామ్ అవుతుంది, which is Shakti. Okay, Parvati. And then when you are actually doing it, and మళ్ళీ దానికోసం ఎర్న్ చేస్తాం కదా, మనం కుక్ చేస్తాం, వర్క్ చేస్తాం, ఏదైతే చేస్తాం దాని రిజల్ట్. ఓకే, దాని result is Lakshmi. Okay, so this is how it actually calculates అనమాట. మీరు ప్రతిదీ మీరు డీప్గా ఆలోచిస్తే నేను అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. ఇప్పుడు మనం అన్నం తింటాం, అన్నం తిన్న తర్వాత శక్తితో వెళ్ళి మనం ఏదో వర్క్ చేసుకుని మళ్ళీ డబ్బులు ఇంటికి తీసుకొస్తాం, అవునా కదా? ఇంటికి తీసుకొస్తున్నప్పుడు దాని ఫామ్ ఏంటి, మనం దాన్ని ఏ రూపంలో కొలుస్తాం? హిందూ సనాతన ధర్మం ప్రకారం Lakshmidevi. So that is a form of Lakshmi. Okay, so when you do something for your kids, for your family, if you want to do good something to protect them even after you're gone from the world, this is the best thing that you can do to your apart from assets, wealth. Assets, wealth వాళ్ళు దుర్బుద్ధి పుట్టి అమ్మేనా అమ్మేయచ్చు, కానీ ఇలా కాదు కదా. మంత్రోచ్చారణ మళ్ళీ ప్రొటెక్ట్ చేస్తుంది, మీరు ఉన్నా లేకపోయినా. ప్రతి తల్లి తెలుసుకోవాల్సింది ఇది ఒకటే. నేను ఇంకా డీప్గా చెప్పాలి అంటే, మనం లేని చోట్ల అది మన కిడ్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మన ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేస్తుంది ఆ మంత్రం. So this is what I'm trying to say from the starting. ఇది మీకు నచ్చుతుందో అర్థమైందో లేదో నాకు తెలీదు. Please comment on that. And yeah, if you are having any doubts, what and what, please do ask me in the comments. Before, even I never used to believe such things, okay? But trust me, మనం ఏదైనా అనుకుంటే త్రయంబకం యజామహే is a powerful Mahamrityunjaya మంత్ర అనమాట. Nobody knows what is inside it, okay? ఏదో మంత్రం జస్ట్ వర్డ్సే కదా అనుకుంటారు. It carries a lot of energy అండి, lot and lot of energy. So what I suggest everyone is, Mahamrityunjaya మంత్రాన్ని చదవండి, ప్రతిరోజు చదవండి వీలైతే ఒక 108 times. It hardly takes, okay?
నేనైతే ఎలా చదువుతానంటే, because I don't carry mala every day or everywhere I go కదా. So I take my fingers. మన ఫింగర్స్కి 3 లైన్స్ ఉంటాయి, రైట్? ఎవ్రీడే మనకి త్రీ లైన్స్ ఉంటాయి కదా. సో ఈ 3 లైన్స్ని I count as 15 15. You can count as how many ever you want, you can count. మన రైట్ హ్యాండ్ ఫింగర్స్కి 3 3 లైన్స్ ఉంటాయి. దాన్ని కౌంట్ చేసుకుంటూ 108 టైమ్స్ చదివేయచ్చండి ఈజీగా. Okay, and so yeah, this is what I feel. Everybody should understand my way of giving a message to my people who follow Sanatan Dharma or whatever, and even whoever God you believe in. Okay, it is not only about Sanatan Dharma, Muslims, Christians, whatever the religion they believe in. Okay, just do it whatever you want. A good thing, go about good things. I don't know because I don't know much about other religions because they don't have mantras or any other thing. But if they think good, good things will happen to them. This is my only suggestion. And every human being should live fully without any, ఒక తల్లి లేనప్పుడు బిడ్డకి ఎలా రక్షణ ఇస్తుంది? What happens if the mother is gone? నేను మీకు ఒక స్టోరీ చెప్తానండి. It's not a story, real real incident. Okay, అది చూసిన తర్వాత I became more spiritual అనమాట. Why? Because నేను ఒక లాస్ట్ ఇయర్ మేము ఉన్న దాంట్లో కమ్యూనిటీలో a middle age woman, she suddenly passed away with a heart attack. She had two little kids who are someone college or 10th, and other kid is a bit elder to her. So I'm telling you, how will you protect your kid when you don't know when is your time, right? So this is my only thing, this is my only intention that how will you be there for with your kids, for your kids, what you'll give them after you, right? So every day మన పిల్లలు బయటకు వెళ్తుంటే ఎలా వస్తారు, తిరిగి వస్తారో, పాపం సరిగ్గా వస్తున్నారో లేదో అని ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది ఇది, రైట్? సో వాళ్ళకి చెప్పండి. నేను యాక్చువల్లీ మా నాన్నగారు మాకు నేర్పించిన అలవాటే అనుకోండి. మా చిన్నప్పటి నుంచి మేము ఎక్కడికైనా సరదాగా కూడా బయటకు వెళ్ళినా ఓం నమో వాసుదేవాయ, జై శ్రీరామ్, గోవింద గోవింద, ఇగో ఇవే మంత్రాలు. లేదా మహామృత్యుంజయ మంత్రం, త్రయంబకం యజామహే సుగంధం, లేదా అంటే తెలియక గాయత్రి మంత్రం చదివేదాన్ని. అండ్ తెలియక చదివేదాన్ని. కొన్ని గాయత్రి మంత్రం చదవకూడదు, ఎందుకంటే దానికి గురూపదేశం ఖచ్చితంగా ఉండాలండి.
కొన్ని మంత్రాలు ఇప్పుడు లలితా సహస్రనామాన్ని కూడా అందరూ చదువుతున్నారు. అండ్ దానివల్ల నేను ఫేస్ చేసిన, అంటే గాయత్రమ్మ మన ఏమి ఇచ్చేది, కానీ అర్థం తెలుసుకుని గురువుపదేశం వల్ల కొన్ని చెయ్యాలి, లేకపోతే బెడిసి కొడతాయి అంటారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం స్విచ్ని ఒకలా తిప్పాల్సి వచ్చి మనం కరెంట్ తడి చేత్తో ముట్టుకుంటాం తెలియక, అప్పుడు ఏమవుతుంది? షాక్ కొడుతుంది కదా. సో మంత్రం కూడా అలాంటిదే, మనం కరెక్ట్గా చేయకపోతే అది మన షాక్ కొట్టి ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్లు ఇస్తాయి. సో అది మన గురూపదేశం లేకుండా మంత్రం చదవకూడదు, అట్లీస్ట్ గాయత్రి మంత్రం. సో అలా కొన్ని మంత్రాలు ఉంటే అవి మనం వాటి జోలికి వెళ్ళకుండా నామ మంత్రాలు చదువుకోండి. And at the same time Bhagavad Gita చదువుకోండి. ఓకే, ఎవ్రీడే పూజలు అవి పునస్కారాలు చేసుకునే వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు, వాళ్ళు ఆల్మోస్ట్ రెడీగానే అన్నీ చేస్తారు అవన్నీను. బట్ మంత్రం వల్ల ప్రొటెక్ట్ చేస్తుంది, మన రికవర్ కూడా చేస్తుంది బాడీని. And that is what I felt, and I've seen people recovering from their health issues. So this is it అండి. Please do. And yeah, ఇవాళ భోజనం గురించి మాట్లాడడం యాక్చువల్గా నేను ఏం చెప్దాం అనుకున్నానంటే, ఇవాళ స్పెషల్స్ ఏంటంటే మా ఇంట్లో మా అమ్మగారు నాకు పెట్టిన మాగాయ అనమాట. మాగాయ అంటే తెలుసా మీకు? మామిడికాయలు ఉంటాయి కదా, వాటిని పోపు పెట్టి, అంటే చిన్న ముక్కలు ఊరబెట్టి వాటిని ఎండలో పెట్టి అవన్నీ మళ్ళీ ఇచ్చేసి వాటిని పోపు పెడతారు. యాక్చువల్లీ అమ్మ వెల్లుల్లి పోపు వేశారు, చాలా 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 బాగుంది. అండ్ టమాటా పప్పు అంతే. ఇవాళ ఎక్కువ చేయలేకపోయాను. So that was thing. And both are deadly combinations actually. ఇది నలుచుకుని తింటే మాగే పప్పులో బాబా భలే ఉంటుందండి. ఓకే, అండ్ మజ్జిగ అంతే. So that's it. ఇప్పుడు అంతా వచ్చేదంతా మన వర్షాకాలము, శీతాకాలం కాబట్టి, అంటే వింటర్ సీజన్స్ కాబట్టి మనం పచ్చళ్ళు కుమ్మేయచ్చు, పర్వాలే. ఓకే, అండ్ ఇంకో హెల్త్ టిప్ ఏంటంటే ఇక్కడ బీపీలు ఉన్న వాళ్ళు ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని తినండి, ఆవకాయ ఏం కాదు. ఓకే, అలాగే మాగాయ ఏదైనా పచ్చడి తింటే, అంటే ఊరగాయలు లాంటివి ఉల్లిపాయ నలుచుకుని తినడం వల్ల మంచి అంటే ఎక్కువ ఎఫెక్ట్ ఇవ్వదు అనమాట. అండ్ మరీ హై బీపీలు కాదు నేను అంటుంది, మీకు అర్థమవుతుందా? హై బీపీలు 300s 250 దాటిన వాళ్ళు మనం ఏం చేయలేం, because that is above our level to understand that. But నార్మల్గా చిన్న చిన్న టాబ్లెట్స్, ఎక్కువ వన్ టాబ్లెట్ సింగిల్ టాబ్లెట్ వాడే వాళ్ళకి చెప్తున్నా BP. So it is very too good యాక్చువల్గా. ఉల్లిపాయ వాడితే గోంగూర పచ్చడిలో మన ఉల్లిపాయ ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది అనమాట ఉల్లిపాయ. అసలు నోరు ఊరిపోతుంది తెలుసు నాకు చెప్తూ ఉంటేనే, అంత బాగుంటుంది గోంగూర పచ్చడిలో, మాగాయలో, ఆవకాయలో.
తీపావకాయ ఉందండి. ఆ తీపావకాయ ఈసారి దోశలు వేస్తాను. అల్లం పచ్చడి వేరే అక్కర్లేదు. తీపావకాయ వేసుకుని ఆ ఊట వేసుకుని తింటే అబ్బబ్బబ్బా! సూపర్ అసలా. అది ఇప్పుడే నాకు దోశలు వేసుకోనుంది, కానీ పిండి నానబెట్టలా. Yeah! So that's it. I hope you like my video and thank you very much for staying online and నా యొక్క మాటలు విన్నందుకు మీ అందరికీ thank you very much. మీరు ప్లీజ్ ఇంప్లిమెంట్ చేయండి మీ లైఫ్స్లోని. అండ్ మీరు ఇంప్లిమెంట్ చేస్తే I would be much much happier than you I mean me likes and subscribes కన్నా I would be much more happier than you being online and listening to me. Okay, thank you, thank you very much. Have a great day ahead. Okay అండి, thank you అండి, బాయ్.